రాఖీ పండగకి మా తమ్ముడు కొంచెం అమౌంట్ ఇచ్చి నీకు నచ్చింది తీసుకో అంటే నేనైతే DIMOND రింగ్ తీసుకుందామని సన్నీ పాపని సోపత్కి తీసుకొని క్యారెట్ లేన్ వెళ్ళినా అన్నట్టు. ఇంకా చూడగానే బ్రేస్లెట్స్ అయితే మస్తుండే. నా బడ్జెట్లో ఉన్న బ్రేస్లెట్స్ అన్ని తీసి ట్రై చేసి దాంట్లో నచ్చినవి పక్కకు పెట్టి ఇంకా రింగ్ సెలెక్షన్కి వచ్చేసినాం. నేను షాప్కి వచ్చే ముందే ఆన్లైన్లో చూసి చాలా రింగ్స్ రిఫరెన్సెస్ పక్కకు పెట్టుకొని అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ రింగ్స్లో నా చేతికి ఏది బాగుంటుంది, ఫైనల్ ప్రైస్ ఎంత అవుతుంది అని చూసి క్యాలిక్యులేట్ చేసి లాస్ట్కి అయితే ఈ రెండు రింగ్స్లో ఒకటి తీసేసుకున్నాను అనమాట. మనకి సింపుల్గా మంచి లైట్ వెయిట్ జ్యువెలరీ కావాలి, చాలా బ్యూటిఫుల్ ఉండాలి అంటే డెఫినెట్గా క్యారెట్ లేన్లో అయితే మంచి కలెక్షన్ ఉంటుంది. అదంతా అయిపోయిన తర్వాత ఈ రింగ్ కొనిమని మా ఆయనని అడిగితే ఆయన ఎక్స్ప్రెషన్స్ చూసిరా. రింగ్ చూడడానికి చాలా బాగుంది కానీ కాస్టే 1,60,000 ఉండే. దీంతో పాటు కొనుక్కోవడమే కాకుండా డైమండ్ స్కీమ్ కూడా స్టార్ట్ చేసినాము. మనం ఎట్లా తీసుకుంటే స్కీమ్ ఎక్కువ బెనిఫిట్స్ ఉంటుంది, డైమండ్స్లో ఎక్కువ సేవ్ చేయొచ్చు అనేది అంతా కూడా ఫుల్ ఇన్ఫర్మేషన్తో కింద ఒక వీడియో చేసిన, ట్యాగ్ చేస్తా, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్.